హాయ్ అండి. మనం గతంలో రతన్ టాటా గారు పోయినప్పుడు వీడియోలు చేసుకున్నాం, 2-3 వీడియోలు చేసుకున్నాము, విస్తృతంగా చర్చించుకున్నాం ఆయన గురించి, ఆయన విశేషాల గురించి, ఆయన చక్కటి సేవలు మనకి, మన సిటిజన్స్కి ఎంత బాగా సేవలు చేశాడు ఆయన, ఎన్ని రకాలుగాను కోవిడ్ టైంలో ఎంత, ఇవన్నీ సరే అంతా బాగానే ఉంది. అయితేనండి ఆ టైంలో సిమి గరేవాల్ గురించి కూడా మాట్లాడుకున్నాము. ఎందుకంటే ఆవిడ చెప్పటం, ఆవిడ ఏం చెప్తుందంటే రతన్ టాటాతో నాకు I had an affair with him, short టైమ్గా తర్వాత అయిపోయింది అది ఇది అని ఏదో చెప్పటం మొదలు చెప్పింది. దాని గురించి కూడా మనం మాట్లాడుకున్నాం. తర్వాత అది అయిపోయిన తర్వాత, ఆ బ్రీఫ్ స్టింట్ అయిపోయిన తర్వాత నవాబ్ ఆఫ్ పటౌడీ ఎవరైతే క్రికెట్ ప్లేయర్ ఉన్నాడో మన్సూర్ అలీ ఖాన్ పటౌడీ, ఆయన్ని టైగర్ పటౌడీ అంటారు, టైగర్ అని ముద్దుగా పిలుచుకుంటారు అందరూ. మంచి క్యారెక్టరు, ఒక ఇంపెక్కబుల్ క్యారెక్టర్ ఆయన, చక్కటి మంచి మనిషి. అయితేనండి ఒక క్యారెక్టర్ ఉన్న మనిషి అని చెప్పుకోవచ్చు. అందుకని ఈ వీడియో చేస్తున్నాం అనమాట. అంటే మగవాళ్ళు ఎంత యారగెంట్గా ఉంటారు అంటే ఫలానా ఫీల్డ్లో ఫలానా ఫీల్డ్లో ఉంటారు, ఫలానా ఫీల్డ్లో ఉండరు అని కాదండి. It depends upon their character and it depends upon the brought up of the children అనమాట. అయితేనండి ఈ పటౌడీ గురించి మాట్లాడుకోవాలంటే షర్మిలా ఠాగూర్ని పెళ్లి చేసుకున్నాడు, సరే బాగానే ఉంది, అంత అందరికీ తెలిసిన విషయం. వాళ్ళకి ఒక ముగ్గురు పిల్లలు ఉన్నారు, ఇద్దరు అమ్మాయిలు, ఒక అబ్బాయి ఉన్నాడు, సరే అంత బాగానే ఉంది. అయితేనండి ఈ వీళ్ళ గురించి కూడా మాట్లాడుకున్నాం. వీళ్ళ అమ్మమ్మ ఎవరైతే ఉన్నదో, వీళ్ళ నాయనమ్మ, ఎస్ వీళ్ళ నాయనమ్మ ఎవరైతే ఉన్నదో, అంటే పటౌడీకి తల్లి ఎవరైతే ఉందో ఆవిడ నవాబు అన్నమాట, మహారాణి అన్నమాట అక్కడ భోపాల్కి. అయితే ఈయనకి ఈ ఇద్దరికి రెండు భోపాల్కి నన్ను పటౌడీకి రెండిటికి కూడా వీళ్ళు నవాబులు అది ఇది అని కూడా విస్తృతంగా చాలా వీడియోలు చేసుకున్నాం మనం. ఎందుకంటే నేను హిస్టరీ స్టూడెంట్ కాబట్టి హిస్టరీ చాలా మంచి మంచి వీడియోలు చేసి ఉన్నాను గతంలో. అయితేనండి ఈ పటౌడీ గురించి మాట్లాడుకోవాలంటే షర్మిలా ఠాగూర్ని పెళ్లి చేసుకోవటానికి ముందు he had a short brief stint with Simi Garewal అనమాట. ఈ సిమి గరేవాల్ ఏంటంటే సినిమాలు తక్కువ చేసిన సినిమాలు తక్కువ, ఆగం ఎక్కువ. సినిమాలులో నటించేది నటించమని చెప్తే నటించడం నటన ఆవిడకేం రాదు. పోనీ పెద్ద అందగత్తె అంటే అందగత్తె కూడా కాదు. కానీ ఏంటంటే సరే గ్లామరు ఏదో అవసరానికి మించిన గ్లామర్లో ఆవిడ కనిపిస్తూ ఉంటుంది. దాని ఇంకోటి ఏంటంటే అవసరానికి మించిన సోఫిస్టికేషన్లో కూడా కనిపిస్తూ ఉంటుంది అనమాట. Somehow I don't like her being a liberal girl, liberal lady.
నాకెందుకో పెద్దగా చాలామంది లిబ్రాన్స్, కొంతమంది లిబ్రాన్స్ నేను ఇష్టపడను. వాళ్ళల్లో ఈవిడ కూడా ఉన్నదనమాట. ఇష్టపడనంటే ఆవిడని నేను పెద్దగా పెద్ద అందగత్తె అని నేనైతే చెప్పలేను. ఇప్పుడు జీనత్తమ్మనుంది, అందగత్తె అంటే ఆవిడ ఎక్కువ గ్లామర్ మీద పనిచేసింది కాబట్టి గ్లామర్ బాగా పోర్ట్రే చేసింది గ్లామర్ మీద. కానీ ఏంటంటే నటించటం అనేది మరి ఏమో మరి. ఎనీవే, ఇప్పుడు ఆ జీనత్తమ్మని గురించి పక్కన పెట్టేసేద్దాం. ఇప్పుడు మాట్లాడుకుంటున్నాం మనం, ఇదిగో ఈవిడ గురించి మాట్లాడుకుందాం, సిమి గరేవాల్ గురించి. ఈవిడ చేసిన సినిమాలు తక్కువ, కనిపించేది ఎక్కువ, ఎక్స్పోజర్ ఎక్కువ, కనిపించేది చాలా. అట్లయితే పటౌడీతో ఆవిడకి ఒక చక్కటి ఒక చిన్న బ్రీఫ్ స్టింట్ ఉందని చెప్పాను కదా, ఒక చిన్న ఎఫ్ఐఆర్ ఉండేది, ఒక కొంతకాలం చాలా తక్కువ కార్లు నడిచింది. ఆ టైంలో ఏంటంటే పటౌడీ ఈవిడ ఏ సినిమాలో షూటింగుల్లో ఏదన్నా వెళ్తూ చేస్తూ ఉంటే అక్కడికి వెళ్ళిపోతూ ఉండేవాడు, అక్కడ వాలుతూ ఉండేవాడు ఆవిడతో టైం స్పెండ్ చేయటానికి. అట్లాగే పటౌడీకి ఎక్కడైనా టెస్ట్ మ్యాచ్లు అవి ఇవి జరుగుతున్నప్పుడు దేశ విదేశాలు ఎక్కడైనా సరే ఆవిడ కూడా వెళ్తూ ఉండేది. అక్కడ ఇద్దరు ఒకళ్ళకొకళ్ళు చాలా ఇచ్చిపుచ్చుకున్నారు బాగానే. అయితేనండి తర్వాత ఏం చేశాడంటే ఆయన షర్మిల ఠాగూర్ని చూశాడు. Yes, this is the girl whom I wanted to be with her with అని అనుకున్నాడు అనమాట. అయితే ఆ టైంలో ఏంటంటే సరే బాగానే వాళ్ళిద్దరికీ ఎక్స్చేంజ్ చేసుకున్నారు, వాళ్ళ లుక్స్ కావచ్చు, వాళ్ళ మీటింగ్స్, వాళ్ళు వాళ్ళ డిజైర్స్ కావచ్చు, అన్నీ ఎక్స్చేంజ్ చేసుకున్నారు షర్మిల ఠాగూర్, పటౌడీ ఇద్దరు కూడాను. అయితేనండి మన్సూర్ అలీ ఖాన్, ఇదే టైగర్ పటౌడీ అంటారు కదా. అయితేనండి సో ఇప్పుడు ఏం చేయాలి, ఇప్పుడు ధర్మ సందేహం ఒకటి వచ్చింది దీనికి పటౌడీకి, టైగర్ పటౌడీకి. ఇదేంటి, నేను already I was in love with her Simi Garewal, ఆవిడ ఇంటికి మాట మాటికి నేను చాలా ఫ్లాట్కి వెళ్ళిపోతూ ఉండేదాన్ని, ఆవిడ ఎక్కడికి వెళ్తే అక్కడికి ఆ అమ్మాయి, తను ఆవిడే నేను కాదు, ఆ అమ్మాయి ఎక్కడికి వెళ్తే అక్కడికి వెళ్ళిపోతూ ఉండేవాడిని, నేను కూడా ఎక్కడుంటే అక్కడికి అట్లా కుదిరిన కన్వీనియన్స్ ప్రకారం ఇద్దరం కలుస్తూ ఉండేవాళ్ళం అనుకుని, సరే ఒక పని చేస్తాను, నేను బ్రేకప్ చేద్దాం అనుకుని చేసుకుందాం అనుకుంటున్నాను, ఎందుకంటే నాకు సూటబుల్ గర్ల్ ఈ షర్మిలా ఠాగూరే కాబట్టి నేను చాలా, ఇతను చాలా ఫిదా అయిపోయాడులేండి షర్మిలా ఠాగూర్కి. అప్పుడే యాన్ ఈవినింగ్ ఇన్ ప్యారిస్ కూడా వచ్చింది, బికినీ డ్రెస్లో కూడా వేసుకున్నది ఆవిడ. సరే ఎనీవే చాలా కారణాల వల్ల చాలా ఫిదా అయిపోయాడు ఆయన పటౌడీ. అయిన తర్వాత సరే నేరుగా వెళ్ళిపోయాడు ఆయన, ఆవిడ దగ్గరికి వెళ్ళాడు. ఎవరి దగ్గరికి? సిమి గరేవాల్ దగ్గరికి వెళ్ళాడు, ఫ్లాట్కి వెళ్ళాడు. ఇది చెప్పేసేస్తే అయిపోతుందని. కానీ నిజంగానే గొప్ప విషయం కదండి అట్లాగో ఆ మాత్రం నిజాయితీ ఇవాళ రేపు ఏమో మరి నాకైతే ఎవరికి ఉందా లేదా అని ఎవరిని నేను దెప్పి పొడవటం కానీ వేలెత్తి చూపించటం కానీ నేను చేయటం లేదు కానివ్వండి, చాలా తక్కువగా చూస్తూ ఉంటాం అనమాట. అందుకని నాకు ఇట్లాంటి వాళ్ళని చూస్తుంటే, ఇట్లాంటి గెస్చర్ చూస్తుంటే నాకు చాలా మంచిగా ముచ్చటగా అనిపిస్తుంది. సో అక్కడికి వెళ్ళిపోయాడు, సిమి గరేవాల్ ఫ్లాట్కి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి వచ్చాడు. సరే సరే వచ్చావా వచ్చావా అని చెప్పేసి మామూలుగా యథాప్రకారమే ఏదో ఆవిడ ఏదో గ్లాస్తో ఏవో అందిస్తూ ఉండొచ్చు, లెమనేడ్ లెమనేడ్ అందించిందిట. అందిస్తుంటే అన్యమనస్కంగా తీసుకున్నట్ట. తాగుతూ తాగుతూ ఇవాళతో మన మీటింగ్ లాస్ట్, బ్రేకప్ చేసేసుకుందాం మనము, ఎందుకంటే నేను I'm in love with somebody else, I'm going to marry her also అని చెప్పాడనమాట. అనగానే ఒకసారి చాలా ఆశ్చర్యం వేసిందిట, చాలా చాలా బాధపడిందిట. ఇదేదో జరుగుతుంది, ఇట్లాంటివి ఏదో పిడుగు లాంటి వార్త చెప్తాడన్న విషయం నాకు బాగానే తెలుసు అని ఆవిడ మనసులో మనసులో అనుకున్నదిట. అనుకున్న తర్వాత సరే అంతా బాగానే ఉంది, బ్రేకప్ చేసుకున్నాడు అతను, వదిలించుకున్నాడు. గబగబా కిందకెళ్ళి లిఫ్ట్ దగ్గరికి వెళ్తే ఆ లిఫ్ట్ దగ్గర లిఫ్ట్ దాకా వదలటానికని ఆవిడ కూడా సిమి గరేవాల్ కూడా లిఫ్ట్ దాకా వెళ్తే అక్కడ కింద కనిపించింది, కింద నుంచి కనిపిస్తున్నదిట. అక్కడ లిఫ్ట్ దగ్గర ఉన్నట్టున్నది షర్మిలా ఠాగూర్. సడన్గా చూసి షర్మిలా ఠాగూర్ని చూసి ఆశ్చర్యం వేసిందిట. ఓహో, ఇది this is the girl whom he is going to marry అన్నట్టుగా. అయితేనండి ఓహో అని ఇప్పుడు అప్పుడు ఇంకా షర్మిలా ఠాగూర్ వాళ్ళిద్దరూ మౌనంగా ఇద్దరు చూపులు ఎక్స్చేంజ్ చేసుకున్నారు. సిమి గరేవాలు ఈవిడ కూడాను, ఈ షర్మిలా ఠాగూరు. తర్వాత అయిపోయింది కదా అని చెప్పి అంతే వాళ్ళతో బ్రేకప్ అయింది. నేను చెప్పొచ్చేది ఏంటంటే మనుషుల్లో చాలామంది గొప్ప గొప్ప వాళ్ళు ఉంటారు, గొప్ప గొప్ప క్యారెక్టర్ ఉంటారు. ప్రేమించడం వదిలేయటం అనేది క్యారెక్టర్కి సంబంధించింది కాదండి. కానీ ఏంటంటే చెప్పటం అనేది, ఇదిగో నేను నిజాయితీగా చెప్పటం అనేది క్యారెక్టర్ గుర్తు చేస్తుందన్నమాట. ఇంకో విషయం ఏంటంటే ఈవిడ లిబ్రాన్ అని చెప్పాను కదా, ఆయన క్యాప్రికార్న్, క్యాప్రికార్న్ అంటే మేషరాశి, ఈవిడ తులారాశి. ఇది ఇద్దరికి పడదండి. By the way Ratan Tata కూడాను ఆయన కూడాను క్యాప్రికార్నే, మేషరాశి. వాళ్ళ ఇద్దరికి కూడాను ఆయనతో కూడా పడదు ఈవిడికి, ఈవిడితో కూడా పడదు. లిబ్రాన్స్కి వీళ్ళిద్దరితో పడదు. ఏదైనా టైం పాస్ అయిపోయింది, ఆవిడకి కూడా టైం పాస్ చేసుకుంది, వాళ్ళు కూడా కొంచెం ఒక చక్కటి ఒక క్వాలిటీ టైంని స్పెండ్ చేసుకున్నారు. ఒక లేడీ ఎందుకంటే చక్కగా మాట్లాడుతుంది, చాలా మంచి విషయాలు మీ మీద అవగాహన ఉంది. యాక్టింగ్ కంటే కూడాను ఆవిడ ఆరేటరీ స్కిల్స్ చాలా ఎక్కువ ఉన్నాయన్నమాట సిమి గరేవాల్కి. ఏదో ప్రతి మనిషికి కూడాను ఒక వర్చ్యూ ఇస్తూ ఉంటాడు భగవంతుడు, అది ఆవిడ వాడుకున్నది ఎట్లాగో. సో అట్లాగూ చక్కగా పెద్ద మనిషి తరహాగా పెద్ద వచ్చి పెద్ద మనిషి తరహాగా బ్రేకప్ చేసి పెద్ద మనిషిలాగా వెళ్ళిపోయాడు పటౌడి. అందుకని మనం ఆయన గురించి మాట్లాడుకునే ప్రాసెస్లో ఇదిగో ఈ వీడియో చేసుకున్నాం. మళ్ళీ ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి, లవ్ you all, bye.